ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించు నడుచుకుని వారు ధన్యులు. కనుక ఆనాడు యెహోవా మోషేకు ధర్మశాస్త్రం ఇచ్చిండు. అంటే తన నమ్మిన ప్రజలు ఏ విధంగా పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలి, ఎలాంటి క్రియలు చేయకూడదు, యెహోవాను అనుసరించేవారు ఆయన నమ్మిన వారు ఏ విధంగా జీవించాలి అని ఒక ధర్మశాస్త్రమును మోషే ద్వారా ఇశ్రాయేలులకు దేవుడు ఇచ్చిండు. ఈ రోజుల్లో యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మనకు కూడా క్రొత్త నిబంధన అనగా ధర్మశాస్త్రమును, నూతన ధర్మశాస్త్రమును యేసయ్య మనకి ఇచ్చిండు. ఆయన చెప్పిన మాటలు, తన భక్తులకు ఆయన సెలవిచ్చిన మాటలు ఈ యొక్క ధర్మశాస్త్రంలో, పరిశుద్ధ గ్రంథం అనే బైబిల్లో వ్రాయబడినవి. వాటి ప్రకారంగా మనం జీవిస్తూ అనుసరించి నడుచుకున్నప్పుడు మనం ధన్యులం. ఏంటిదా ధన్యత? ఈ లోకంలో ఆరోగ్యం ఇస్తాడు, ఈ లోకంలో సంతోషం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు, నెమ్మదిని కలిగిస్తాడు, కష్టములు తొలగిస్తాడు, శ్రమలను తొలగిస్తాడు, ఇబ్బందులు తొలగిస్తాడు. కపటం లేనివారిగా, కక్షలు లేనివారిగా, భేదాభిప్రాయాలు లేనివారిగా, మంచి మనస్సు గలవారిగా, మంచి హృదయం గలవారిగా, మంచి ఆలోచన గలవారిగా, మంచి మనస్తత్వం గలవారిగా యేసయ్య మనల్ని తీర్చిదిద్దుతాడు. అదే ధన్యత. అంతేకాదు, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మన శరీరాన్ని, దేహాన్ని, ఆత్మ విడిచిపెట్టిన తర్వాత మన ఆత్మ ఆయన యొక్క రాజ్యములో, పరలోక రాజ్యములో ఆయనతో కలిసి నిత్యము ఆనందించే కృపను కూడా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అదే ధన్యత. ఆమేన్.